మిత్రులు, శ్రేయోభిలాషులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Kangen water పెట్టించండి, ఇంటర్నేషనల్ బెస్ట్ వాటర్. డబ్బులు ఎక్కువ అని ఆలోచిస్తున్నటువంటి కోటీశ్వర్లకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. శరీరంలో 70% నీరే ఉంటుంది. ఆ నీరు ఆల్కలైన్ వాటర్ వల్ల ఎలాంటి వ్యాధులు రాకుండా, హాస్పిటల్కు పోకుండా చేసేటందుకు దోహదపడుతుంది. కంగన్ వాటర్లో ఉండేటువంటి ప్లేట్స్ మరి అవి బంగారం కంటే కూడా ఎక్కువ ఉండే ఆ ప్లేట్స్ ద్వారా Kangen water వస్తుంది. అందుకనే కంగన్ మిషన్కు 2,20,000, 2,80,000, 3 లక్షలు, 3,50,000, 4 లక్షల చిల్లర వస్తుంది. క్యాన్సర్ కణాలను చంపేస్తుంది. గుండెలో హోల్స్ మూసుకుపోయినా కూడా వాటిని ఓపెన్ చేస్తుంది ఈ వాటర్. 1 గ్లాస్ Kangen water 30 గ్లాసుల గ్రీన్ టీతో సమానం. మనం ఈ కంగన్ వాటర్ని వాడడం ద్వారా మంచి రిజల్ట్ని తీసుకుంటామని ఇంటర్నేషనల్ సర్వేనే చెప్తుంది. ఈ వాటర్ మిషన్ ఉపయోగించుకోవడం వారు చాలామంది ఆరోగ్యం బాగుందని విఐపీలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. Kangen water మిషన్కు రేట్ ఎక్కువని చాలామంది కోటీశ్వర్లు వెనుకకు పోతున్నారు. ఈ వాటర్ ద్వారా మీకు మంచి ఆరోగ్యం వస్తుంది. మిత్రులు, శ్రేయోభిలాషులు, మీరు డబ్బులు ఎక్కువని భయపడకండి. మీకు మీ కుటుంబానికి శ్రీరామ రక్ష ఈ Kangen water మీ ఇళ్ళలో మంచి భవిష్యత్తునిస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ వాటర్ మరి అన్నిటి పరంగా కూడా మంచిగుంటుంది. కూరగాయలు కడిగేటప్పుడు కెమికల్ ఉన్నా, చికెన్పై కెమికల్ ఉన్నా, మటన్పై కెమికల్ ఉన్నా కూడా కంగన్ వాటర్లో కడిగితే క్లీన్ అండ్ గ్రీన్, ఆ కెమికల్ అంతా కూడా పైకి లేచి వస్తుంది.
స్వచ్ఛమైన కూరగాయల్ని మనం వండుకొని తినేటందుకు ఆస్కారం ఉంటుంది. 9.5, 8.5, 11.5 బ్యూటీ వాటర్ కూడా దీంట్లో నుంచి వస్తుంది. ఆ బ్యూటీ వాటర్తో మనం అనేక రకాలైనటువంటి ఉపయోగాలు కూడా మనం చేసుకోవచ్చు. ముఖాలపై మచ్చలున్నా, శరీరాలపై మచ్చలున్నా కూడా ఆ బ్యూటీ వాటర్ ద్వారా క్లీన్ అవుతుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మంచి మిషన్ ఇది. ఈ మిషన్కు రేట్ ఎక్కువ అనే సందర్భంలో చాలామంది ఆలోచిస్తూ వెనకడిగేస్తున్నారు. మీ ఆరోగ్యాలు బాగుపడతాయి. కార్లు కొన్నా మీకు అంత ఉపయోగం లేదు, మీకు బంగారం కొన్నా కూడా అంత ఉపయోగం లేదు. మీ శరీరంలో 70% ఉండే నీరు ఆల్కలైన్ వాటర్ ఉంటే మీకు ఎంత బాగుంటుందో మీరే ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, Kangen water పెట్టించండి, భయపడకండి. ఒక్కసారి పెట్టిస్తే 25 సంవత్సరాల వరకు మీకు ఈ Kangen water వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ 5 సంవత్సరాల వరకు కూడా మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటివి కూడా ఈ Kangen water ద్వారా మనకు రాకుండా కూడా అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలను సృష్టిస్తాయి, లక్షల కణాలు సృష్టిస్తాయి. మన శరీరానికి అవసరం ఉన్నంత వరకు తీసుకొని మిగతా యూరియన్ ద్వారా బయటికి వెళ్ళగొట్టేటువంటి శక్తి ఈ Kangen వాటర్కు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులు, శ్రేయోభిలాషులు, పెద్దలు ఎంతోమంది ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేయకండి, Kangen water పెట్టించండి, మీ ఆరోగ్యంగా ఉండండి. మంచి వాటర్, ఇంటర్నేషనల్ వాటర్ అండ్ ఈ water best water and Kangen water పెట్టించండి, మీ అందరికీ మంచి జరుగుతుందని చెప్పేసి మీ యాదగిరి రాజయోగి డిస్ట్రిబ్యూటర్ అండ్ రాజయోగి. నమస్తే. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ KARINGULA YADAGIRI రాజయోగి.